హాయ్ ఫ్రెండ్స్, మనం ఏంటి అంటే ప్రతి బ్లౌజ్ కూడా కుడుతూ ఉంటాము డ్రాయింగ్ వేసి. కానీ అన్ని బ్లౌజులు మనకి ఏంటి అంటే నెక్కులు రౌండ్గా రావన్నమాట. చాలా అంటే పార్చకపోవడమో సరిగా కుదరకపోవడమో ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు రాదో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎందుకంటే మనం వేసే డ్రాయింగ్లోనే రౌండ్ నెక్ ఎలా వస్తుంది అనేది మీకు తెలియాలన్నమాట. బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ దీంట్లో ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేయండి, పర్ఫెక్ట్గా మీకు రౌండ్గా రాకపోతే నన్ను అడగండి, ఓకేనా? ఇప్పుడు మనమైతే వెనక పార్ట్ డ్రాయింగ్ వేసుకొని నెక్ వరకు ఎలా వేయాలో నేను చెప్తాను, ఓకేనా? నేను 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను, షింక్ చేసి దీన్ని ఐరన్ చేశాను. అలాగే ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ నడుము సైజు, మనకి నడుము సైజు ఉంటుంది కదా, ఇలా ఖర్చులు పట్టేసి కరెక్ట్ సైజు పెట్టేశాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత డాట్ కోసం 1 ఇంచు, 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం అని వదిలేను అనమాట. ఇది ఖర్చు అనమాట. ఈ ఖర్చు మనం గుర్తుంచుకోవాలి, ఇంకా కొంచెం వదులుకున్నా కూడా పర్వాలేదు, ఓకేనా? ఇలా వదిలిన తర్వాత ఇప్పుడు దీన్ని నేనేం చేస్తున్నాను అంటే చూడండి, ఇగో ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి.
Connected.
ఏదైనా కూడా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది మనకి. ఇగో ఇలా చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ గీత గీసేసి ఇది కూడా పర్ఫెక్ట్గా ఇలా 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 గీత గీసేసుకొని ఇలా మీరైతే స్కేల్ వాడండి. నేనేం చేస్తున్నానంటే నాకు చేతి వాడటం అంటే నాకు వచ్చు కాబట్టి స్ట్రైట్ అనేది అవన్నీ గుర్తుపడతాను కాబట్టి ఇలా ఇలా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీన్ని ఇలా పెట్టేసుకొని చూసుకున్నాం కదా, కరెక్ట్గా ఉంది కదా. ఒకవేళ పెంచుకోవాలన్నా ఇక్కడే మనం పెంచుకోవాలన్నమాట. ఇక ఎక్కడ పెంచాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి అడగాలి, చంక టైట్గా ఉందా అంటే లేదు అన్నారనుకోండి, దీనంతే చంక కొలుచుకోవాలి. ఒకవేళ టైట్గా ఉందంటే కొంచెం కిందికి పెట్టుకోవాలి. నెక్కును కూడా ఇప్పుడే అడగాలన్నమాట, కిందికి ఉందా పైకి ఉందా, ఇక కిందికి కావాలా మీకు పైకి కావాలా అనేది, ఓకేనా? దాన్ని బట్టి మనం ఎలా ఉందో అలా చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఇది చూడండి, ఇలా ఈ కప్పు వచ్చేసి చాలా పెద్దగా ఉందండి, పైకి ఉంది. ఇప్పుడు ఈ నెక్ కూడా మనకేంటి అంటే వెడల్పు నెక్ అనమాట. అంటే ఇప్పుడు అందరిలాగా మనం ఇక్కడ వేసుకొని 2 ఇంచెలు 3 ఇంచెలు పెట్టి కట్ చేసే నెక్ కాదు. ఇప్పుడు సిటీలలో ఉంటాయి చూడండి బ్లౌజులు, అలాంటి బ్లౌజులు అనమాట. ఇగో దీన్ని ఇలా గుంజాలి, ఇలా గుంజితే ఇక్కడ రౌండ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాన్ని మనం ఇలా పట్టుకోవాలి చూడండి, ఇలా ఇలా పట్టేసుకోవాలి. చూడండి ఇక్కడికి వచ్చేసింది మనకి. అంటే వెడల్పులో రౌండ్ అనమాట ఇది. అంటే దగ్గర దగ్గర మనకి ఇక్కడికి ఇలా గుర్తు పెట్టేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం ఈ యొక్క గుర్తు పెట్టేసాం కాబట్టి ఈ యొక్క రౌండ్ అనేది దీంట్లో కలిపేసుకోవాలి మనం. చూడండి వెడల్పు నెక్కులో రౌండ్ అనమాట ఇది, ఓకేనా? కొంచెం మళ్ళీ తర్వాతకి ఇలా సరి చేసుకోవాలి మనం.
అంటే దాదాపుగా ఇక్కడ మనకి షోల్డర్ ఎంత వచ్చిందంటే ఇప్పుడు చెప్తాను చూడండి. దాదాపుగా షోల్డర్ వచ్చేసి మనకి పావుతక్కువ 3 ఇంచులు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ యొక్క నెక్ మనం కొలిస్తే ఎంత వచ్చిందో చూపిస్తాను. నెక్ ఇప్పుడు షోల్డర్ తక్కువగా ఉంటుంది వీళ్ళకి, నెక్ వెడల్పుగా ఉన్న వాళ్ళకి షోల్డర్ తక్కువ అనమాట. ఇలా గీసాను. ఇలా గీసేసి ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి అంటే ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. కరెక్ట్గా 3 ఇంచులు ఉందన్నమాట. ఈ 3 ఇంచులు ఖర్చులతో కలిపి ఉంది. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు చంక కింద భాగాన్ని కొలుచుకుందాం. కొంతమంది ఏంటంటే నెక్కులు వెడల్పు షోల్డర్ తక్కువగా తొడుగుతారు కదా, వాళ్ళకనమాట ఇప్పుడు ఈ కటింగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు మీకు రౌండ్ నెక్కులు రాలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఇదే మనకి కటింగ్. ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి నీట్గా వచ్చేసింది. బ్యాక్ నెక్ రౌండ్ ఎంత నీట్గా వచ్చేసిందో కటింగ్ చేసి మరి మీకు చూపిస్తాను. ఆమ్ హోల్ అనేది ఇక్కడ నుంచి ఇలా చూడండి. ఇలా మనం ఒకవేళ కొలుచుకోవాలి ఆమ్ హోల్ కరెక్ట్గా ఉందో లేదో ఎలా వస్తుందో అని మీకు అనుమానం ఉంటే చూడండి ఇక్కడ పట్టేసుకొని దీన్ని మనం ఏం చేయాలి అంటే ఈ ఆమ్ హోల్ని కరెక్ట్గా ఇక చూడండి చంక భాగం కదా, ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర పెట్టి దీన్ని ఇలా కొలుచుకోవాలన్నమాట. చూడండి ఇలా కరెక్ట్గా వచ్చేసింది. చూడండి ఇక్కడికి కరెక్ట్గా వచ్చింది. మన రౌండ్ కోసం అది మలిపాం కాబట్టి ఇది కింది వైపు, ఇక్కడికి మనం పైకి ఇలా ఇలా కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలా కొలుచుకొని చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఇలా మనం షోల్డర్ లోడింగ్ చేస్తాం కాబట్టి ఆ లోడింగ్ మందం నేను కొంచెం ఎక్కువగా పెట్టుకుంటున్నాను. చూడండి ఇలా. తర్వాతకు వచ్చేసి కరెక్ట్గా ఆమ్ హోల్ని తీసేసుకోవాలి. తర్వాతకి మళ్ళీ యథావిధిగా ఈ యొక్క చెస్ట్ భాగం ఇదేంటి అంటే మనకి ఇక్కడ ఎక్కువగా ఉంది కదా మనకి రౌండ్ అనేది. అయితే మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఎందుకంటే నెక్ వెడల్పు ఉంది, షోల్డర్ తక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ తర్వాత మనకి ఖర్చు కొంచెం ఉంచుకున్నా ఇలా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఖర్చు కొంచెం ఉంచుకునేటట్టుగా. అయితే ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే ఇక్కడ కాటు పెట్టాలి, ఇక్కడ కాటు పెట్టాలి, ఇక్కడ కూడా కాటు పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత యథావిధిగా దీన్ని ఇలా తీయాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా రౌండ్గా వచ్చిందో. ఇక ఆగిపోతుంది. అలాగే వేసుకుంటే ఇంక కొంచెం కొంచెం టైట్గా ఇలా వస్తుంది. ఇలా పార్చకపోవడం ఇలా రాదు. మనం ఏంటి అంటే ఎవరికి ఎలా పెట్టాలి అనేది మనకు అర్థం కావాలన్నమాట. అదొక్కటి మనం తెలుసుకుంటే సరిపోతుంది. కొంతమంది చూడండి ఎంత డీప్ నెక్ తొడగండి, గూడలు జారుతూ ఉంటాయి, నెక్కులు పార్చకపోయినట్టుగా ఉంటాయి. అవే కామెంట్లలో నేను ఎక్కువగా చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. చాలామంది అంటున్నారు అన్నయ్య నెక్కు పార్చకపోతుంది, ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, మోజోలో అడుగుతున్నారు. నేను క్లాసులు స్టార్ట్ చేశానండి వాటిలో షార్ట్ వీడియోలలో దీంట్లో కూడా యూట్యూబ్లో కూడా పెడుతున్నాను, చిన్న ఛానల్లో పెడుతున్నాను, అలాగే మోజోలో, ఇక ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో పెడుతుంటే వాటన్నిటి కామెంట్లు వస్తున్నాయి అన్నమాట, నెక్కులు రౌండ్గా రావట్లేదు అని చెప్పేసి. అందువల్లనే నేను ఈరోజు తీయడానికి కారణం ఈ కామెంట్లేనమాట. ఇంకా ఇప్పుడు ఇలా మనం ఫ్రంట్ పార్ట్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా మనం మర్చి కరెక్ట్గా దీన్ని ఇలా కరెక్ట్గా గీత గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీయాలి ఇలా. ఇప్పుడు చూడండి ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంది, నెక్కు ఇది కూడా కిందికి ఉంది, వెడల్పు ఉంది. ఇప్పుడు వెనక పార్ట్ పైకి ఉంది కదా, ఇది ఒక కటింగ్ అనమాట. అంటే ఇది సేమ్ కటింగ్, కాకపోతే ఏమవుతుందంటే ఫ్రంట్ పైకి ఉంటుంది, ఫ్రంట్ పైకి ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే లైట్ క్రాస్, మరీ ఎక్కువ క్రాస్ అయితే కాదు, ఇది లైట్ క్రాస్ అనమాట. మనం కూడా ఏం చేద్దామంటే క్రాస్ కాకుండా లైట్గా స్ట్రైట్ తీసుకుందాం, బాగుంటుంది. ఓకేనా? ఇంక ఇలా చూడండి, ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలియానా కటింగ్ అంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుందన్నమాట ఈ కటింగ్. చాలా బాగుంటుంది, షోల్డర్ తక్కువగా కటింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంక ఇలా ఇలా పెట్టేసి ఇక్కడ దాకా గుర్తు పెట్టేసి, ఇప్పుడు ఈ బెల్ట్ అనేది పెద్దగా ఉంది కదా, అందువల్ల మనకి ఇది కూడా పెద్దగానే మలవాల్సి వస్తుంది అనమాట. ఇలా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇక ఫస్ట్ దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. చేసుకునే ముందు ఇప్పుడు ఈమెకి ఏముంది ప్రాబ్లం, మనకి చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది, కొంచెం ఎక్కువగా పెట్టాలి. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టి కట్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇది నార్మల్గా చేసాం కదా, ఇక్కడ కూడా కొంచెం ఉండి లేనట్టుగా ఒక పాయింట్ మందం ఎక్కువగా పెట్టేసి స్ట్రైట్గా పీస్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ స్ట్రైట్గా దీంట్లో కలిపేద్దాం. ఇలా ఇలా కలిపేసిన తర్వాత ఇక బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో చంక భాగం, ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే తీసేద్దాం. ఇప్పుడు మనం తీసేది ఫ్రంట్ అండి, బ్యాక్ వేసి ఫ్రంట్ని తీస్తున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని కూడా మనం యాజ్ టీజ్గా ఇలాగే పెట్టేసి ఇక్కడ దీన్ని ఇలా అని కరెక్ట్గా కాట్ అనేది పెట్టేసుకోవాలి. ఒకసారి చంక భాగాన్ని మనం కొలుచుకోవాలన్నమాట. చంక ఏమవుతుందంటే చాలా చిన్నగా వస్తుందన్నమాట వీళ్ళది. ఇలా ఇలా పెట్టేసి ఖర్చులతో కలిపేసి పెట్టేసుకుంటే ఇక చూడండి కరెక్ట్గా వచ్చేసింది మనకి. అలా మనం కొలిచి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీన్ని తీసేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలి అంటే ఏం చేయాలి, ఇప్పుడు దీనికి రివర్స్లో ఉక్సులు ఉన్నాయి. ఉక్సులకి వెళ్ళి పట్టి కాజాల పట్టి ఉంది, కాజాలకి వెళ్ళి ఉక్సులు పట్టి ఉంది. ఓకేనా? దీన్ని ఇలా అనుకొని చూడండి, ఈ షోల్డర్ ఎంత అయితే ఉందో అంత కొంచెం మనం ఎక్కువగా పెట్టుకుంటాం కదా షోల్డర్ని. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే ఇలా పెట్టేసి ఇక్కడ ఒక గీత గీసుకుందాం. ఇక్కడ ఒక గీత గీసేసుకొని దీన్ని చూడండి ఇలా ఇలా పెట్టేసి డీప్గా ఉందండి ముందు నెక్ కూడా చాలా డీప్ చూడండి, ఇలా ఇలా పెట్టేద్దాం. దీన్ని కూడా ఇలా, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా పెట్టేద్దాం. ఇలా పెట్టేసి ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇది కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికి ఓ పాయింట్ అనేది పెట్టాలి. ఇక్కడ మనం ఖర్చు అయితే పెట్టుకున్నాము. దీనికి ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకుని కిందికి ఇలా పెట్టేసి కటింగ్ అనేది చక్కగా ఇలా చేసుకోవాలి. ఓకేనా? కొంచెం పైకి రౌండ్గా దీన్ని ఇంక ఇలా చేసేద్దాం లోనకని కరెక్ట్గా ఇలా. ఓకేనా? చూడండి, ఇలా ఇలా కటింగ్ చేసేయాలి. కొంచెం ఇది కూడా పైకి ఇలా కట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఉంది, ఇక మనం ఏం చేయాల్సింది ఏమీ లేదు. ఓకేనా? ఇలాగే పెట్టేసి దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. గుర్తు పెట్టుకోవాలి కటింగ్ గుర్తు. ఇక్కడ కటింగ్ మూడు భాగాలు చేసి కటింగ్ గుర్తు పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ అనేది తీయాలి. చూడండి ఇప్పుడు ఎంత రౌండ్గా వచ్చిందో ఫ్రంట్ అనేది. ఇక ఇది జారడం కానీ ఏమీ ఉండదు, వెడల్పు నెక్కు ఉంటుంది. ప్లస్ మనకి ఏంటి అంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ముడతలు గిడతలు ఏమీ ఉండవు, పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఓకేనా? ఇంకా చూడండి ఎంత ఈజీగా ఉందో కటింగ్, ఎంత చక్కగా ఉందో ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో రౌండ్ ఎలా అయితే వచ్చిందో ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే మనకి రౌండ్ అనేది వచ్చేస్తుంది కరెక్ట్గా. చూడండి ఎలా ఉందో. ఇలా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే థ్రెడ్ పైపింగ్ వేసి కుట్టుకున్నాం అనుకోండి చాలా చక్కగా చాలా నీట్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.